జాతీయ స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యార్థులు అత్యంత ప్రతిభను చాటి విజేతలుగా నిలవడం అభినందనీయమని విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. Youth Sports Promotion Association India Y S P A I ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో ఈ నెల పదకొండున జరిగిన జాతీయ క్రికెట్ పోటీలలో నారాయణ విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా నగరంలోని స్థానిక హర్నాథ్పురం నందుగల నారాయణ జూనియర్ కళాశాలలో శుక్రవారం క్రీడా పోటీలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేసి విద్యార్థులను అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులకు చదువుతో పాటు క్రీడా పోటీలు, యోగా, స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రోత్సహిస్తున్నామన్నారు. అలాగే ఈ ఏడాది నుంచి నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ నేతృత్వంలో దిశ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణనిస్తున్నామన్నారు. ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఆయా రంగాల్లో ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. పంజాబ్లో జరిగిన జాతీయ స్థాయి క్రికెట్ క్రీడా పోటీల్లో Nellore హరినాథపురం బైపీసీ ఎంపీసీ క్యాంపస్ విద్యార్థులకు కుష్వంత్, మన్సూర్, మనోజ్లు విజేతలుగా నిలవడం Nellore కే గర్వకారణమన్నారు. వచ్చే నెల అంతర్జాతీయ స్థాయిలో జరిగే క్రీడా పోటీల్లో విజయం సాధించి సింహపురి ఖ్యాతిని దేశం నలుమూలలా చాటి చెప్పాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో A G M Madhusudan Reddy, core dean Srinivasulu, dean Vardhini, ప్రిన్సిపాళ్లు నాగార్జున, లక్ష్మయ్య, కామాక్షి, coach Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా ఈ విద్యా సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంక్స్ అనేదే కాకుండా విద్యార్థులు ప్రథమంగా ఏ స్పోర్ట్స్ అయితే ఇంట్రెస్ట్గా ఇండియా మొత్తం ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా ఆసక్తిగా క్రికెట్ మ్యాచ్ మీద, క్రికెట్ టోర్నమెంట్స్ మీద ఎంత ఇంట్రెస్ట్గా ఉంటారో మీ అందరికీ తెలిసిందే. దాంట్లో జాతీయ స్థాయిలో మొన్న పదకొండవ తారీఖున నిర్వహించిన పంజాబ్ రాష్ట్రంలో జలంధర్ రాష్ట్రంలో నిర్వహించిన క్రికెట్ ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో ఏపీ నుంచి మన నారాయణ మొత్తం ఏపీ నుంచి ఐదు మంది సెలెక్ట్ అయితే జాతీయ స్థాయిలో మన నారాయణ nellore నుంచి హరినాథపురం బ్రాంచ్ నుంచి ఎంపీసీ విద్యార్థులు ఇద్దరు, బైపీసీ విద్యార్థులు ఒకరు జాతీయ స్థాయిలో Cricket Youth Sports Promotion Association India వారి తరఫున ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో ప్రప్రథమంగా Nellore ని జాతీయ స్థాయిలో క్రీడల్లో కూడా ప్రప్రథమంగా క్రికెట్ టోర్నమెంట్స్లో నిలిపిన ఘనత నారాయణ విద్యార్థులదేనని నేను ఈరోజు సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. విద్యార్థులు హరినాథపురం నుంచే జాతీయ స్థాయిలో నారాయణ విద్యా సంస్థలకి వాళ్ళ తల్లిదండ్రులకి పేరు ప్రతిష్టలు కాంచిన ఈ విద్యార్థులు ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా మేము గత పదేళ్ళ నుంచి కూడా ఒక్క అకాడమిక్సే కాకుండా స్పోర్ట్స్లో కూడా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా నారాయణ విద్యా సంస్థలు పెద్దపీట వేసి దానికి ఒక పీరియడ్స్ కూడా అలాట్మెంట్ చేసి మన కరికులంలో కూడా దాన్ని ఇంక్లూడ్ చేసి స్పోర్ట్స్కి, యోగాకి, ఇంకా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నిటికి కూడా మన ఈ కౌన్సిలింగ్ ఫర్ దీనికి కూడా మనకి స్ట్రెస్ తగ్గేదానికోసంగా యోగా అండ్ ప్లస్ మన మన సారీ మెడిటేషను అండ్ ఇది స్పిరిచువల్ స్పిరిచువల్ క్లాసెస్ కూడా మనం నిర్వహిస్తూ వాళ్ళకి చదువు పరంగా ఎక్కడ వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ వాళ్ళకి అన్ని విధాల ఎక్కడ పిల్లలు ఏ విధంగా ప్రతి ప్రతి విద్యార్థిలో కూడా వాళ్ళలో దాగి ఉండే వాళ్ళ యొక్క టాలెంట్ని బయట తీసే బయటికి తీసుకొచ్చే రకంగా మనం మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మనం మన ఇంజనీరింగ్ కాలేజ్ అసోసియేట్ చేసి ప్రతి విద్యార్థికి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కూడా వాళ్ళకి ప్రోత్సాహం కల్పించే రకంగా మనం నారాయణ విద్యా సంస్థలు ముఖ్యంగా Nellore లో మనం ఈ విధంగా అందరికీ దోహదపడుతూ ప్రోత్సహించే రకంగా దోహదపడుతూ ఉన్నాయని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ విద్యార్థులు ఒక చదువులో బాగా రాణించాలన్నా కూడా వాళ్ళ స్పోర్ట్స్లో, వాళ్ళ మన వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో, వాళ్ళ స్పోకెన్ ఇంగ్లీష్లో కావచ్చు, కమ్యూనికేషన్లో కావచ్చు, ఏది బాగుండాలన్నా వాడికి క్రీడా స్ఫూర్తి ఉంటేనే వాళ్ళ యొక్క మైండ్ డెవలప్మెంట్ అనేది బాగా స్పీడ్గా ఉంటుందనేది మాకు ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే క్రీడల్లో కూడా మంచిగా రాణించాలని మన కోచ్ కూడా మనం పెట్టి కోచ్ ప్రవీణ్ గారు కూడా వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని జాతీయ స్థాయిలో సెలెక్ట్ అయ్యేదానికి దోహదపడిన ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మా పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేసిన మా సిబ్బందికి అందరికీ కూడా యాజమాన్యం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.